భారతీయులు వెళ్ళిపోవాలని మాగా మూకలు సంవత్సర కాలంగా చేస్తున్న నినాదాలు రానున్న ఎన్నికల్లో అమెరికా అధ్యక్షుడి పదవికి పోటీ చేయనున్న ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్పై ప్రభావం చూపినట్లున్నది. అందుచేతన ఆయన తన భార్య ఉషా వ్యాన్స్ ఏదో ఒక సమయంలో క్రైస్తవ మతంలోకి మారతారని ఆశిస్తున్నట్లు బహిరంగ ప్రకటన చేశారు. వలసదారులకు క్రింది స్థాయి నుంచి ఉన్నత స్థానానికి ఎదిగిన నిక్కీ హేలీ, వివేక్ రామస్వామి, ఉషా వ్యాన్స్ వంటి వారికి రిపబ్లికన్ పార్టీలో భవిష్యత్తు ఉంటుందన్న ఆశలు హరించుకుపోయాయి. ఒకప్పుడు ఎవరితోనైతే స్నేహం చేసిందో ఇప్పుడు వారి మీదే మాగా ఉద్యమం నిప్పులు చెరుగుతోంది. లారా లూమర్ వంటి ఇన్ఫ్లుయెన్సర్లు ఇండియన్ ప్రొఫెషనల్స్ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తున్నారు. ఈ భారతీయుల మీద ద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. అమెరికా జనాభాలో ఇండియన్ అమెరికన్లు 2% కంటే తక్కువే ఉండొచ్చు. కానీ ప్రభుత్వ పన్నుల ఆదాయంలో వారి వాటా దాదాపు 6%. సగటు కుటుంబ ఆదాయం జాతీయ సగటు కంటే భారతీయులది రెట్టింపు. ఫార్చ్యూన్ 500 జాబితాలో 16 కంపెనీలకు భారత సంతతి సీఈఓలే సారథ్యం వహిస్తున్నారు. వారి నాయకత్వంలో ఆ కంపెనీల వార్షిక ఆదాయం 1,00,000 కోట్ల డాలర్లకు పైనే ఉంటుంది. స్థానిక ఆర్థిక వ్యవస్థకు పట్టుకొమ్మలుగా ఉన్న చిన్న వ్యాపారుల నుంచి యూనివర్సిటీలు, ఆసుపత్రులు నిర్వహిస్తున్న సైంటిస్టులు, ఇంజనీర్లు, వైద్యుల వరకు పలు రంగాల్లో విస్తరించిన భారత సంతతి ప్రజలు మరే ఇతర దేశాల వలసదారుల కంటే మిన్నగా అమెరికాను బలోపేతం చేస్తున్నారు. చాలా బాధ్యతగా క్రమశిక్షణతో వారు ఉంటున్నారన్న అభిప్రాయం కూడా అమెరికన్లలో కూడా ఉంది. అయినా వ్యాన్స్ తన భార్య గురించి చేసిన మత మార్పిడి ప్రకటన ఆయనలో కరడుగట్టున క్రైస్తవ శ్వేతజాతి దురహంకారానికి ప్రతీకగా వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. సగటు కేథలిక్ మానసిక ప్రవృత్తి వ్యాన్స్ వ్యక్తం చేశారు. ప్రపంచాన్ని క్రైస్తవ భావజాలం పరిపాలించాలని వారి ఆలోచన. ఈ సందర్భంగా ఆరో Pope Alexander the doctrine of discovery పేరుతో ఒక ఆదేశ పత్రాన్ని క్రైస్తవులకు విడుదల చేశారు. యూరప్ దేశాలలోని క్రైస్తవ మత విశ్వాసులు ఇతర దేశాలను తమ వలస రాజ్యాలుగా మార్చుకోవాలని ఇది 15వ శతాబ్దంలో వచ్చింది. స్థానిక ప్రజలను క్రైస్తవులుగా మార్చాలని ఆ ఆదేశ మూలసూత్రం. కానీ ఇండియా వంటి దేశంలో వారు వలస దేశంగా మార్చారు. కానీ మతాంతరీకరణ వారి వల్ల సాధ్యం కాలేదు. ఇక్కడ అప్పటికే స్థిరపడిన హిందూ మతం ఉండటం వల్ల పెద్ద ఎత్తున మత మార్పిడులు జరగలేదు.
కానీ మతాంతీకరణ సాధ్యం కాలేదు. అయినా ఇప్పటికీ అమెరికన్ శ్వేతజాతి కేథలిక్కుల ఎజెండా ఏమి మారలేదని వ్యాన్స్ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మతాన్ని, ప్రభుత్వాన్ని వేరువేరుగా చూడాలని అమెరికా రాజ్యాంగం నిర్దేశించిన నాయకుల ఆలోచనలో పెద్దగా మార్పు రాలేదు. అమెరికా ప్రజాస్వామ్యానికి బైబిలే ప్రధాన ప్రాతిపదిక అని విశ్వసించే జనం అమెరికాలో ఇప్పటికీ చాలామందే ఉన్నారు. 1776లో అమెరికాలో జరిగిన ప్రజల తిరుగుబాటు కేవలం బ్రిటిష్ రాచరికం మీద మాత్రమే కాదు, క్రైస్తవ మఠాధిపతుల పెత్తనాన్ని కూడా అమెరికన్ ప్రజలు ప్రశ్నించారు. అమెరికా రాజ్యాంగంలో దేవుడి ప్రస్తావన లేనే లేదు. రాజ్యాంగం సార్వభౌమాధికారాన్ని ప్రజలకే కట్టబెట్టింది. అయితే ఆ స్ఫూర్తి ఇప్పటికీ నాయకుల్లో కానీ, సమాజంలోని ప్రజల్లో కానీ, ముఖ్యంగా శ్వేతజాతి వారిలో ఇంకా ఏర్పడినట్లు లేదు. అది ఎంతకాలం పడుతుంది అంటే సమాజం ఎవాల్వ్ అవుతూ ఉంటుంది కదా, ఆ ఎవాల్వ్ అయ్యే అంటే చర్చీలకు వెళ్ళే వారి సంఖ్య భారీగా తగ్గిపోయింది. అయినప్పటికీ వారి ఆలోచనల్లో ఇంకా పెద్దగా మార్పు వచ్చినట్లు లేదు.